नहीं पथरीला रहला।
కింద కూర్చోవడం అవతైతే ఈ చివరికి వచ్చి కూర్చోండి.
अष्टभुजी से होते हुए जाला।
మీరేనా?
दो अम्मा, अम्मा दो।
నాకు తెలుసు.
వాళ్ళు తీసుకుంటారులేండి, ఓ లేలేగా.
అదే అదే కూర్చొని కాళ్ళు ఏమో మాకు తెలియదు.
ఏంటమ్మా? ఆ, పర్వాలేదు పర్వాలేదు, అలా కూర్చోండి, నేనేం అనలేదు. కానీ పదిహేను వందలు అమ్మా. మీరు వీళ్ళ గ్రూప్ అయినా కాదా? కాదా? ఆహా, వీళ్ళ గ్రూప్కి అయితే పన్నెండు వందలు తీసుకుంటున్నానమ్మా. ఆ, మనిషికి పన్నెండు వందలు అమ్మా. పిండ ప్రధాన
అందరికి వస్తుంది, మీ అందరికీ వస్తున్నాయి.
గురుగారు తమరి పేరేటండి? మీ పేరు చెప్పండి.
ఆ టచ్లో ఉండు, చెయ్యి వేసుకో మీ అక్క ఒంటి మీద చెయ్యి.
అంటే ఆ దండం పిండం ఈ రెండు కూడా రెండు చేతులు పెడితే కానీ అది పరిపూర్ణం అవ్వదు.
ఆగట్లా
అర్థమైందండి? దండం పిండం ఈ రెండు కూడా రెండు చేతులు కలవాల్సిందే. అలా కలిస్తేనే
రెండు చేతులతో ఇట్లా ఆగట్లా అనుండ్రి.
మరొక విషయం, కాశీలో మీ ఇక్కడ ఆడ మగ అని స్త్రీ భేదం ఉండదు, ఆత్మస్వరూపంగానే ఉంటది. కాబట్టి ఇక్కడ ఎవరు అయినా సరే పిండ ప్రదానం చేయొచ్చు కాశీలో. అలాగే ఉండలు చేస్తున్నంతసేపు కూడా మనసులో నారాయణ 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 అనుకుంటూ చేయండి. బయటికి ఎన్ని మాట్లాడుతున్నా మనసులో మాత్రం నారాయణ నారాయణ అనుకుంటూ చేయండి.
కలిసి కలిసింది కలిసింది. చెయ్యి, ఏమవుతుంది? నీకెందుకు డౌట్? దారుణమైంది అంటారు కదా,
ఆ?
దారుణమైంది.
ఇప్పుడు ఆమె చెయ్యి పట్టుకున్నావు కదా చాలు.
మరి
ఉం, అంతే. ఎవరికి దారుణం మీకా?
ఉమ్.
ఆ, మరి ఎందుకు తీ? అయినా దానికి దీనికి సంబంధం ఏం లేదు.
ఏం లేదు దేని దానికి.
ఇప్పుడు చేసినా ఓకే, చెయ్యకపోయినా అక్క చేయి పట్టుకున్నా ఓకే, మీ సంతోషం, మీకు తృప్తి, మీకు మనసుకి ఎట్లా అనిపిస్తే చెయ్యి అంతే. మీరు ఏం టెన్షన్ పడొద్దు, మనకు నచ్చినట్టే చేయాలి ఏదైనా సరే.
ఓకే.
మేము పెట్టుకోవచ్చు అయ్యగారు?
పెట్టుకోవచ్చమ్మా.
దారుణ అయింది ఏం కదా? దారుణ దారుణ లింగ దారుణ
ఏ దారుణ అయినా పెట్టుకోవచ్చు.
ఇక్కడ వచ్చిందే నువ్వు ఆయన దగ్గరికే వచ్చినావు కదా,
అవన్నీ పక్కన పెట్టండి ఓ పక్కగా.
సం- త- తప్పుండదు. ఆయనే శ్మశానంలో కూర్చునే ఆయన.
తప్పు ఉన్నదని చేస్తున్నాం, సంవత్సరం గొస వంచుకున్నాం,
వెరీ గుడ్,
అవునా?
అందుకే భయం అవుతుంది.
అది అలా పెట్టుకోవాలి. ఇప్పుడు ముందరంతా ఖాళీ స్థలం చూసారా, అందులో పూజ చేయడానికి అవుతుంది.
ఇప్పుడు కాశీ విశ్వనాథుని మీద భారం వేసుకో.
కర్మకాండలన్నీ చేసిన నేనే.
ఆహా. చిన్నదా మరి నడిపిదాన్ని నువ్వెట్లా చేసినావు?
చేస్తే సంవత్సరం సంవత్సరం నా మీ ఇక చేయద్దు కానీ చేసి
కాదు, నడిపి బిడ్డలు చేయొద్దు కదా, అయితే పెద్దోళ్ళు లేదంటే చిన్నోళ్ళు చేస్తారు. మరి నువ్వు ఎట్లా చేసినావు?
అందులో నీళ్లు వేసి నామాల్లో పెట్టుకోండి. నీళ్ళు వేయండి, నీళ్ళు వేసి బాగా కలపండి. ఇలాగా వేయండి, ఇంకొద్ది వేయండి. ఇలా కలపండి, ఇలాగా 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 ఇలా కలపండి. కలిపారా? ఇదిగో ముందు ఇలా పెట్టుకోండి, ఇలా పెట్టుకోండి. అది మళ్ళీ ఇలా కలపండి. ఇలాగనండి, అలా కాదు, ఇలాగ అడ్డగా ఉండాలి. సరే సరే సరే, ఇదిగో నాయన
అడ్డంగా ఏ వాళ్ళకి ఆడవాళ్ళకి, ఆడవాళ్ళకన్నా మగవాళ్ళకి.
గుండెకి గుండెకి ఇక్కడ మధ్యలో.
మీరు మెడకు రాసుకోలేదండి ఇక్కడ మెడ మెడకి ఇక్కడ రాయలేదు.
అంతే అంతే అంతే. చేయి కడుక్కొని వచ్చేయండి ముగ్గురు. చేతులకి విభూతి అంటుకుంది కదా, అది కడుక్కొని మళ్ళీ నీళ్ళు తెచ్చేసుకోండి.
ఆ చెంబులో మళ్ళీ తీసుకోండి.
శ్రద్ధ కర్మ అంటే శ్రద్ధతో భక్తితో చేసేది. మనస వాచ కర్మన శ్రద్ధతో భక్తితో చేయాలి. అర్థమైందండి? కాబట్టి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శ్రీ వాగ్దేవ్యే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీ మాతాపితృభ్యో నమః. ఓం సర్వభ్యో మహాజనభ్యో నమో నమః. అయం ముహూర్తోస్తు ముహూర్తోస్తు ముహూర్తోస్తు. పవిత్రం దత్వా దేవతాభ్యో నమః. పవిత్రం ధారయామి. అక్కడ పవిత్రం ఉంది కదా నీటిలోని, ఆ అది దర్భది పవిత్రం. అది కుడి చేతి ఉంగరం వెలుగు పెట్టుకోండి. కుడి చేతి ఉంగరం వెలుగు పెట్టుకోండి మీరు కూడా. మళ్ళీ నీళ్లు మూడు సార్లు అదే చేతితో ఇలా తీసి తల మీద చల్లుకోండి. అపవిత్రో పవిత్రో వా సర్వాభిస్తుతః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. సభ్యాంతరశుచి బాహ్యాంతరశుచి పుండరీకాక్షాయ నమః. ఆచమ్యాహ. మూడు సార్లు చేతిలో నీళ్లు వేసుకొని తాగండి. మూడు సార్లు అవే నీళ్లు మూడు సార్లు చేతిలో నీళ్లు వేసుకొని తాగండి. ఓం ఆచమ్యాహ. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. నాలుగోసారి చేతిలో నీళ్లు వేసుకొని పక్కన వదిలిపెట్టండి. దండం పెట్టుకోండి. ఓం గోవిందాయ నమః. విష్ణువే నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అధోక్షాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరాయ నమః. ఓం శ్రీకృష్ణ ఓం భువః ఓం కంసువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం కంసత్యం ఓం తస్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మభూర్తం మమ అనుకొని దండం పెట్టుకోండి. అయ్యా, నేను చెప్పేది ఏదైతే ఉందో అది మీరు అంతా కూడా చెప్పాలి. యథావిధంగా నేను ఏది చెప్తానో అది మీరు చెప్పాలి. అర్థమైందమ్మా? అమ్మా మీకు వినిపిస్తుందా? దృష్టి ఇక్కడ పెట్టండి. ఏ నేను చెప్పేది చెప్పండి మీరు కూడా. మమ ఉపాత్త సమస్త దురితయక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థే శ్రీ మహావిష్ణు రాజాజ్ఞే ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేత వరాహకల్పే వైవస్వతే మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూదీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే గౌరీముఖే త్రికంటక విరాజితే గంగా ఉత్తరవాహిన్యే కాశీ మహా శ్మశానవాటికే ఆనందవనే విశ్వనాథ విశాలాక్షి అన్నపూర్ణ దండపాణి దుండి గణపతి మృత్యుంజయ గంగా నది తీరే అస్మిన్ వర్తమాన వ్యవహారిక సూర్య చాంద్రమానాభ్యాం శ్రీ విశ్వావసు నామ సంవత్సరే ఉత్తరాయణే మాఘమాసే శిశిర ఋతువే కృష్ణపక్షే త్రయోద కృష్ణపక్షే త్రయోదశి తిథే స్థిరవాసరే ప్రాతకాలే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశిష్టాయాం విశిష్టి శ్రీమాన్ గోత్రోద్భవస్య. మీ గోత్రం ముదునల గోత్రం మహాగణపతి అనుగ్రహ సిద్ధిరస్తు. చెప్పండి అందరూ కూడా విష్ణు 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 గోవింద గోవింద గోవిందాయ నమః. నారాయణ నారాయణ నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పండి. ఓం నమో నారాయణాయ నమః అనుకుంటూ ఓం శ్రీ వైదేహి శరద్రాముదిలే హేమామహమండపే మధ్యే పుష్పమాసనే మంగళ విరాసనే సుస్థితే అగ్రే వాచాయతే ప్రపంచనాశతే తత్వం మతిపదం వాక్యాంత పరదాతి రామం భజే శ్యామలం. ఓం నమో భగవతే నమో నారాయణాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం నమో నమః. ఓం శ్రీ నమో నారాయణాయ నమో నమః. శివాయ గురువే నమః. ఈ శివాయ గురువే నమః అనే మంత్రాన్ని మళ్ళీ పదకొండు సార్లు చెప్పండి. ఓం సత్య జాతవే నమో నమః. భవనాథ భవస్వాయ నమో నమః. భవద్భవాయ నమో నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కాలాయ నమః. కాల వికర్ణాయ నమః. బల వికర్ణాయ నమః. బలప్రదాయ నమః. సర్వభూతదాయ నమః. శ్రీమన్మహాదేవాయ నమో నమః. సదాశివాయ నమో నమః. శివాయ గురువే నమో నమః. అయం ముహూర్తోస్తు ముహూర్తోస్తు ముహూర్తోస్తు. అందరూ కూడా మాతా పితృభ్యో నమః అదే మంత్రాన్ని చదువుకుంటూ మీరు ఎక్కడైతే గంగానది స్నానం చేస్తారో ఆ తీరాన్ని చూసి మనస్ఫూర్తిగా మీ పూర్వీకుల్ని, మీ పితృదేవతల్ని, మీ కాలం చేసిన వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో ఆ పెద్దలందరినీ తలుచుకొని, అలాగే మీ గ్రామ దేవతని, మీ ఇష్ట దేవతని కూడా తలుచుకొని దండం పెట్టుకొని గంగానదిని చూసి, ఎందుకంటే మీరు ఎక్కడైతే కార్యక్రమం.